అంటే నువ్వు చెప్తున్నావు చాలా సెన్సిటివ్ ఇది, ఎందుకంటే ఇది బయట జనాలకు ఎలా రిసీవ్ అవుతుందో తెలీదు, అంటే రిలీజ్ అయ్యేంత వరకు. సో ఇప్పుడు ఓకే, ట్రైలర్ వరకు బాగుంది, బట్ రిలీజ్ అయ్యాక ఏమైనా ఇష్యూస్ ఫేస్ చేసే ఛాన్స్ ఉందా?
అంటే ఇది నాకు తెలిసి నన్ను అడగాల్సిన క్వశ్చన్ కాదు.
ఓకే
బట్ యా,
ఓకే, బట్ అంత సెన్సిటివ్ టాపిక్ నువ్వు చూస్ చేసుకోవడానికి రీజన్ ఏంటి? నీకేం నచ్చింది అంతగా?
బేసిక్గా సెన్సిటివ్ టాపిక్ అంటే అది కథ కోర్టులోకి వెళ్ళిన తర్వాత సెన్సిటివ్ అవుతుంది అక్క. బట్ ముందంతా it's actually a beautiful love story.
Yes, అవును
Court అని టైటిల్ పెట్టిన తర్వాత అందరూ ఏదో కోర్ట్ రూమ్ డ్రామా, ఓ కోర్ట్ అది అని అనుకుంటున్నారు.
అవును.
బట్ యాక్చువల్లీ ట్రూ, అది ఉంటుంది. బట్ దానికి ముందు ఇది ఒక beautiful love story.
Okay, but throughout trailer మొత్తం ఒక కోర్ట్ రూమ్ డ్రామాని ఎలా చూపిస్తారో అలాగే చూపించారు కదా.
ఆ డ్రామాను అంటే బేసిక్గా అది ముందు నుండే అనుకున్నా ఇది. అంటే బేసిక్గా ప్రేమలో ఇది యాక్చువల్లీ ఆన్ లవ్. అంత కోర్ట్ రూమ్ డ్రామాలో ప్రేమలో సాంగ్ ఎక్కడ పడుతుంది? సో యాక్చువల్లీ ప్రేమలో అంటే ఆ కోర్ట్ అంటే బేసిక్గా కోర్టుకి వెళ్ళిన తర్వాత it's actually sensitive case. But దాని ముందంతా it's actually a beautiful love story. ఈ లవ్ స్టోరీ జరుగుతున్న టైంలో ఒక ఇన్సిడెంట్ అయ్యి ఒక ఊబిలో పడి అది కోర్ట్ రూమ్కి వెళ్ళి అదొక సెన్సిటివ్ కేసు అయ్యి సూర్యతేజ లాంటి ఒక లాయర్ అసలు ఏం జరుగుతుంది, దేనికి ఏమైంది అనేది ఇదంతా మీరు సినిమాలో చూస్తారు. అండ్ ఫైనల్గా ఏమవుతుంది అనేది it's a court. Yeah yeah.
Okay, cinema చూసి తెలుసుకోవాలి. Okay okay.